నిన్న సాక్షిలో ఒక డెబేట్ పెట్టారు. ఏంటి అది? కేఎస్ ప్రసాద్, కారుమూరి వెంకటరెడ్డి, మరి మన ఈశ్వర్, వీళ్ళందరూ పెట్టి ఒక తమ్నేల్ పెట్టారు, మనం ఇక మారాలి అని చెప్పి. నిజమే, వాస్తవమే, మీరు చాలా మారాలి. ప్రజలు చాలా అప్డేట్ అయి ఉన్నారు. ఎంత అప్డేట్ అయి ఉన్నారంటే, సాక్షిలో ఏదన్నా ఒక డెబేట్ పెట్టి మాట్లాడినా, లేకపోతే ఏదన్నా ఒక విషయాన్ని పబ్లిసిటీ చేసినా అది వందకి వంద శాతం నెగిటివ్ నెగిటివ్గా ఉన్నటువంటి దాన్ని మాత్రమే వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మైలేజ్ కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఇంకా గట్టిగా చెప్పాల్సి వస్తే, ఎవరైతే సాక్షిలో పనిచేస్తున్నారో వాళ్ళని అసలు బాయ్కాట్ చేయాలి, వాళ్ళ ఛానల్స్ని పనిచేస్తున్న ఛానల్స్ని కూడా బాయ్కాట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు మారాలి, చాలా మారాలి. మారకపోతే రానున్న రోజుల్లో నాకు తెలిసినంత వరకు మీకు ఇక జర్నలిజం అనేది నీ దగ్గర లేదు, అనాలిసిస్గా వాడు పనిచేయడు. అసలు మీరు జస్ట్ ఒక జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి చిల్లర డబ్బుల కోసం మాత్రమే పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లో దిగజారిపోతారు. ఏది నిన్న ఒక విషయం మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాడు? వల్లభనేని వంశీని అక్రమంగానే అరెస్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, వల్లభనేని వంశీని అక్రమంగా అరెస్ట్ చేసి న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసినప్పుడు న్యాయస్థానంలో ఉన్నటువంటి జడ్జి గారు, న్యాయమూర్తులు వాళ్ళకి తెలియదా? అది సక్రమమా అక్రమమా అని తెలియదా? తెలియకుండానే వాళ్ళు రిమాండ్ విధిస్తారా? పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తారా? అంటే మీరు జనంలోకి ఏం తీసుకెళ్లాలనుకుంటున్నారు? జనంలోకి ఏం తీసుకెళ్లాలనుకుంటున్నారు? వల్లభనేని వంశీ తప్పు చేయలేదు, గత ఐదేళ్ళు సచివాలుడు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? గత ఐదేళ్ళు వల్లభనేని వంశీ ఎటువంటి భాషను ప్రయోగించాడు? ఏ విధమైనటువంటి చేష్టలు చేశాడు? గన్నవరం నియోజకవర్గంలో ఎటువంటి దారుణాన్ని సృష్టించాడు? అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసు, రాష్ట్ర ప్రజలంతా చూశారు ఆయన భాషని, ఆయన ఆహభావాల్ని. ఇంకా వల్లభనేని వంశీ మంచివాడు, సచివాలుడు అని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారంటే ఖచ్చితంగా మీరు మీరు ఏదైతే మారాలి అనేటువంటిది ఖచ్చితంగా మీరు మీరు మీ తమ్నేల్స్కి మీరే మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం ఇంకా మారాలా, లేకపోతే ఈ మాస్ ప్రయోగంలోనే మన న్యూస్ని ఇలాగే కంటిన్యూ చేయాలా అని ఆలోచించుకోవాలి. ముఖ్యంగా కేఎస్ ప్రసాద్ నేను అడుగుతున్నా, నీకు ఏంటి ఎలక్షన్ కమిషన్ని అట్లాగే ప్రజలని కోతులతో పోల్చాడు. అంటే కోతి మనిషి నుంచి రూపాంతరం చెందాడు, కానీ ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఈవీఎంలో లోపల బద్దలు కొడితే ఆ వీడియో బయటికి ఎలా వచ్చింది, దాన్ని లోకేష్ ఎక్స్ వేదికగా ఎలా ప్రచురించబడ్డాడు అని చెప్పేసి అడిగినాడు అని ఈశ్వర్ క్వశ్చన్ అడిగినప్పుడు ఈ ఈ కేఎస్ ప్రసాద్ గారు మాట్లాడుతున్నాడు, మనుషులు కోతుల నుంచి రూపాంతరం చెందారు కదా, ఇంకా కోతుల నుంచి రూపాంతరం చెందని వాళ్ళు ఈ పని చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఎలక్షన్ డ్యూటీ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ వాళ్ళు కోతులతో సమానం. వీడికి ఎంత జీబలిసిందంటే ఖచ్చితంగా వీడికి తొందరలోనే శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద కేసు ఫైల్ చేయాలి. వాడు వాడు ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నాడు. నేను అడిగేది ఏంటంటే, ఆ కోతుల నుంచి రూపొందం చెందిన దాంట్లో నువ్వు కూడా ఉన్నావురా పనికి మాలినోడు. అందుకే ఇంకా నీకు ఆ కోతి లక్షణాలు పోలేదు కాబట్టి మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ గోడ మీద, ఇవాళ వైసీపీ గోడ మీద దూకుతున్నాం. అటు ఇటు దూకుతూ సొల్లు కోతలు మాట్లాడుతూ టైం పాస్ చేస్తూ ఎవరు డబ్బులు ఇస్తే వాడిని జాకీలు వేసి పైకి లేపే పనిలో చేస్తున్నాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడేటప్పుడు మనం బాధ్యతాయుతమైనటువంటి ఒక పొలిటికల్ అనాలిసిస్ట్గా ఉన్నాం కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడాలి తప్పనిచ్చి ఏదో నేను ఏది మాట్లాడితే అది చెల్లిద్ది, ఏది మాట్లాడితే అది చలామణి అయిద్ది అంటే స్టూడియో దాటి బయటకు వచ్చిన తర్వాత జనాలు ఖచ్చితంగా చెప్పు దెబ్బలు కొడతారు. అది ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎల్లకాలము ఇదే ఇదే మోస పద్ధతిలో వెళ్తా పోయారనుకోండి, ప్రజలు కొన్ని రోజులకు అసలు మిమ్మల్ని పూర్తిగా బాయ్కాట్ చేసేస్తారు ప్రజలు. కొంచెమైనా మార్పు కోరుకోండి. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేయటము, వైఎస్ఆర్సీపీ పార్టీని పైకి లేపాలనేటువంటి ఊడిగం చేస్తున్నారు తప్పనిచ్చి ప్రజలకు ఏమన్నా చేద్దామా, ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రజల్లో తీసుకెళ్దా తీసుకెళ్ళడం తప్పులేదు. కానీ ప్రభుత్వం వైఫల్యం చెందుద్దేమో అని ఊహించుకున్నటువంటి కుక్కుడు స్టోరీస్ని మాత్రం ప్రజల్లో తీసుకెళ్తే ఖచ్చితంగా కొన్ని రోజులు మిమ్మల్ని బాయ్కాట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అట్లాగే నేను చెప్తుంది ఏంటంటే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ కేఎస్ ప్రసాద్కి కానీ ఈశ్వర్కి కానీ, ఎందుకురా మీకు అంత గ్యాస్ ట్రబుల్, అంత షుగర్ జబ్బు ఏమన్నా ఉందా ఏంట్రా మీకు? ఉత్సాహం ఆగట్లేదు మీకు, అంత గ్యాస్ ప్రాబ్లం ఉందా ఏంటి? You know వాడినా కూడా తగ్గట్లేదా ఏంటి? అదే ప్రభుత్వం వచ్చి నిండా ఏ నెల్లు కాకముందే లెగిసిన దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ప్రభుత్వం మీద కత్తి కట్టి ఫైట్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. మీరు ఎంత ప్రయత్నం చేసినా రాష్ట్ర ప్రజలు అందరికీ కూడా అర్థమైంది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, వైసీపీ ప్రభుత్వం అంటే ఏంటి అర్థమైంది. అలాగే వైసీపీ సోషల్ మీడియా అంటే ఏంటి, సాక్షి అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్న ఛానల్ యొక్క పనితీరు ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. అంతేకాకుండా నేను ముఖ్యమైన విషయం చెప్తున్నా, ఈ ఈ బ్రోకర్లు ఇద్దరికి చెప్తున్నా, ఆ కేఎస్ ప్రసాద్ని ఖచ్చితంగా జనాలు ఎవడో ఒకడు ఖచ్చితంగా చెప్పుతో కొట్టారో దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ప్రజలని కోతులతో పోల్చాడు. అలాగే election commission duty election duty చేసినటువంటి వాళ్ళని కోతులతో పోల్స్తావు, నీకంత జీబలుపు ఎక్కడి నుంచి వచ్చింది? ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ కాపాడిద్దనే ఏంటి? నీకు జీతాలు ఇచ్చి పోషిస్తారులేని ధైర్యమా ఏంటి? లేకపోతే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఇటువంటి భాషను ప్రయోగిస్తే మంచిది అనుకుంటున్నావా ఏంటి? ఖచ్చితంగా రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏర్పడుతుంది. నేను గతంలో కూడా చెప్తున్నా, ఈశ్వర్ గారు ఈ కేఎస్ ప్రసాద్ ఇద్దరిని కూడా సాక్షి ఛానల్ నుంచి బయటికి నెట్టేస్తే నాకు తెలిసినంత వరకు బిర్లా మందిర్ టెంపుల్ దగ్గర అడుక్కోవటానికి తప్ప నుంచి దేని పనికిరారు. ఏ ఛానల్స్లో కూడా దేకరు. ఆల్రెడీ నాకు తెలిసి ఈ కేఎస్ ప్రసాద్ని అసలు కొన్ని ఛానల్స్లో పిలవటం మానేశారు. ఎందుకంటే టీఆర్పీ రేట్ డౌనింగ్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది, అసలు వీడు వచ్చి పీకేది ఏం లేదు, వర్క్ ఖర్చులు మనకు దండగ తప్పనిచ్చి అని చాలామంది పిలవటం మానేస్తున్నారు. ఎందుకంటే ఏముంది, ఒకటే మోస పద్ధతి. వాడికి తెలిసింది కొద్దిగా, వాడు మాట్లాడేది గోరం కొండంత, వాడు తెలిసింది గోరంత. హెచ్చులు చూస్తేనేమో హైదరాబాద్ అంత ఉంటుంది, పనులు చేతాలు చేతలు చూస్తే కనీసం మాదాపూర్ దాటినంత కూడా చేతల్లో లేనటువంటి పరిస్థితి. వాడు చెప్పే మాటలకి వాడు చేసే అనాలిసిస్కి అసలు సంబంధమే లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి ఎందుకురా బాబు అని పిలిచి టీ కాఫీలు అని చెప్పేసి మన డబ్బులు బొక్క పెట్టుకోవడమే కానీ వాడు వాడి గుండా మనకేం ఉపయోగం లేదు అనేటువంటి పరిస్థితుల్లో చాలా ఛానల్స్ ఉన్నాయి. ఇక ఈ ఈశ్వర పరిస్థితి సాక్షి ఛానల్స్లో నాకు తెలిసి ఈ మధ్య కొన్ని ప్రోగ్రామ్స్ కూడా తగ్గించేశారు మనోడికి. ఎందుకంటే పెద్దగా టీఆర్పీ రేటింగ్ రావట్లేదు కాబట్టి ఎందుకులే అని చెప్పేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి తగ్గించేశారు. మేబీ నాకు తెలిసి ఒక వన్ ఇయర్ లోపు వీళ్ళిద్దరు కూడా సాక్షి నుంచి బయటకు వచ్చేస్తారు. బిర్లా మందిర్ దగ్గర మెట్ల దగ్గర సీట్లు రిజర్వ్ చేసి పెట్టుకుంటే అడుక్కోవటానికి సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే జర్నలిజం అంతా అమ్మేశారు, బతుకంతా ఊడిగం చేశారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి అవసరం ఉంటే వాడుకుంటారు, అవసరం అయిపోతే తీసి పడేస్తాడు. ఇప్పుడా ఇప్పటికిప్పటికి వెళ్ళి మిడిల్గా మేము చెప్తామంటే వినేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో బతుకెలా తీస్తూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి డబ్బులు కాసిపడి ఇట్లాంటి చెత్తనంతా కూడా ప్రజల మైండ్లోకి ఎక్కించాలని ప్రయత్నం చేస్తున్నారు. జర్నలిజం ముసుగులో వీళ్ళు బ్రోకరిజం చేస్తూ మిగతా వాళ్ళని వ్యవస్థల గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు నడుతున్న గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టాడు? ఏ రోజున మాట్లాడారా? ప్రశ్నించగలిగారా? ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ఆస్తుల్ని ధ్వంసం చేశారు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఈరోజు మీరు గంటల గంటలు డెబిట్ పెడుతున్నారు కదా, మరి దాని గురించి ఎందుకు మాట? జర్నలిజం అంటే రెండు వైపుల నుంచి మాట్లాడాలి, కానీ అది చేయకుండా ఓ ఓ కేవలం జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయటం అంటే ఖచ్చితంగా మీ యొక్క జర్నలిజాన్ని అమ్ముకోవడం లాంటిదే. మరి ఎన్ని రోజులు అమ్ముకుంటారు? ఈరోజు ప్రజలందరూ కూడా అర్థమైపోయింది ఈ వైసీపీ ఛానల్స్ని బాయ్కాట్ చేయాలని చెప్పేసి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు పద్ధతి మార్చుకోకపోతే అన్నట్టే ఖచ్చితంగా బిర్లా మందిర్ దగ్గర అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.